చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోవడం లేదని చేనేత పడుగు కేపేకల రాష్ట్ర అధ్యక్షుడు శాంతికుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వాల మాదిరిగానే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేనేత కార్మికులను పట్టించుకోవడం లేదన్నారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీ అమలు చేయొద్దని కేంద్ర ప్రభుత్వాన్ని శాంతికుమార్ కోరారు. హ్యాండ్లూమ్స్ లో పనిచేసే చేనేత కార్మికులకు ప్రభుత్వం చేయూతనిచ్చి ఆదుకోవాలన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ప్రభుత్వాన్ని శాంతికుమార్ హెచ్చరించారు.
చేనేతల పడుగుపేకల ఆత్మీయ సమ్మేళనం పేరుతోటి ఒక సదస్సు ఏర్పాటు చేస్తాం. దీనికి ముందు కార్మికుల సమస్యలు ఏంటియో అధ్యయనం చేయాలి. ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైన వస్త్రాలను తయారు చేస్తున్నారు. ఓ దగ్గర కాటన్, ఓ దగ్గర పట్టు, ఇట్లా రకరకాలుగా వస్త్రాలు తయారు చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఉండే యొక్క చేనేత కార్మికుల సమస్యలు మనం అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి ఈ యొక్క దీంట్లో చర్చించిన తర్వాత మనం ఒక పోరాట కార్యక్రమం తీసుకోవాలన్న ఆలోచనతో మేము దాదాపు 15 రోజులు అధ్యయన యాత్ర చేసినాం. దాదాపు అన్ని జిల్లాల్లో, అంటే ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న దాదాపు 50 ముఖ్యమైన చేనేత కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ కేంద్రాల దగ్గరికి వెళ్ళినాం. అక్కడ ఉన్న చేనేత కార్మికులతోటి ముచ్చటించడం జరిగింది. వాళ్ళు చెప్పిన సమస్యలన్నింటినీ కూడా మేము ఈరోజు చర్చించడం జరిగింది. ఆ చర్చించిన ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ వారం రోజుల్లో పాటు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర చేనేత శాఖ మంత్రి గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి విన్నవిస్తాం. చేనేతల పడుగుపేకల ఆత్మీయ సమ్మేళనం పేరుతోటి ఒక సదస్సు ఏర్పాటు చేస్తాం. దీనికి ముందు కార్మికుల సమస్యలు ఏంటియో అధ్యయనం చేయాలి. ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైన వస్త్రాలను తయారు చేస్తున్నారు. ఓ దగ్గర కాటన్, ఓ దగ్గర పట్టు.